ఇట్రా.
Where it stands now. Radhika.
అంటే వాళ్ళు క్లోజర్ రిపోర్ట్ వేసినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏమైందో ఒక సమ్మరీ మీరు.
There has been numerous discussions on social media as well as traditional media on what has happened with the police closure report that has been filed on the case.
Support ఇస్తున్నందుకు సీఎం గారికి very very thank you.
So now we'll summarize what has been happening from when the report came after great shock, and based on this, the entire involvement of the Vice Chancellor Appa Rao, the Labor Minister Bandaru Dattatreya, and the HRD Minister Smriti Irani, they have all been absolved, and Ramachandra Rao, who was the then MLC, who
Rohit Vemula Amar रहे,
अमर रहे, अमर रहे।
जय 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 भीम।
फुले अंबेडकर कांशीराम।
जय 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 भीम।
फुले अंबेडकर कांशीराम। अमर रहे, अमर रहे।
रोहित वेमुला अमर रहे,
अमर रहे, अमर रहे।
राधिका अम्मा को जय भीम नील सलाम।
जय भीम नील सलाम।
राधिका अम्मा को जय भीम नील सलाम।
जय भीम नील।
जय भीम नील सलाम।
जय भीम नील सलाम।
डॉक्टर विजय को जय भीम नील सलाम।
जय भीम नील सलाम।
डॉक्टर सुनकन्ना को जय भीम नील सलाम।
जय భీమ్ నీల్।
ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టుకి వెళ్తా. నేను ఉన్నంతకాలం పోరాడుతూనే ఉంటాను నా బిడ్డలందరి కోసం. అంత సంబరాలు చేసుకోవాల్సిన అవసరం ఏమి లేదు. వాళ్ళు అంత తప్పుడు సమాచారం అంతా ఇచ్చేసేసి అది క్లోజ్ అవ్వగానే ఇంకా క్లోజ్ అయినట్టు అయిపోయిద్దా? అంత తేలిగ్గా కనపడుతున్నానా ఏంటి నేను మూసుకొనేసి నడుచుకుంటూ వెళ్ళటానికి? అందరు రోహిత్ వేములకి చనిపోవటానికి కారణమైన వాళ్ళందరినీ నేను శిక్షించిన దాకా ఊరుకోను. వాళ్ళందరినీ పట్టించేసేసి వాళ్ళందరినీ వాళ్ళంతా చూసేదాకా సుశీల్ కుమార్ వాళ్ళ అన్న వాళ్ళ అమ్మ అందరిని ఎవరిని వదిలిపెట్టాను నేను. అందరికీ అందరి సంగతి చూస్తాను నేను. నేనేం తేలిగ్గా లేను.
So with the of Ambedkar Students Association, the organization that has been spearheading the Justice for Rohit Vemula movement, we wanted to set clear the narratives that have been spread from the minute we got the report to today when we met.
BJP వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా రాసుకుని మొత్తం ఇచ్చేసి అక్కడ క్లోజ్ చేశారు. అదేం కాదు, సీఎం గారు మేము ఉన్నామమ్మా అని కేసు రీఓపెనింగ్ చేశారు. ఫేర్ ఎంక్వైరీ పెడుతున్నారు. తర్వాత నేను స్టూడెంట్స్ గురించి మాట్లాడాను. స్టూడెంట్స్ మీద తప్పుడు కేసులు పెట్టారు. ఆ కేసులు చూసేసి కొంచెం తీసేసేసే ఏర్పాటు చేయండి అన్నాను. మేము వాటి గురించి కూడా మేము ఎంక్వైరీ చేసేసి అవి కూడా తీసేసి ఏర్పాటు చేస్తామన్నారు. కోర్టులో ఇంకొక పాయింట్ ఉందండి. రోహిత్ వేముల సర్టిఫికెట్స్ అన్నీ ఫేక్ అని ఉంది. అసలు నా బిడ్డ ఎంత బాగా చదువుతాడో అసలుకి దేశం మొత్తం తెలుసు. వాడు సర్టిఫికెట్స్ ఫేక్ అయితే ఇంత పెద్ద యూనివర్సిటీలో వాడిని ఎలా చేర్చుకుంటారు? అసలుకి ఏమన్నా బుద్ధి ఉంది అసలుకి ఆ మాట మాట్లాడటానికి? ఆ ఫేక్ అని రాశారు. ఇది ఏమన్నా మోడీ గారి డిగ్రీ సర్టిఫికెట్ లాంటిది అనుకున్నారో ఏమో. అవన్నీ అన్నీ నిజమైన సర్టిఫికెట్లు, వాడు కష్టపడి రాసి సంపాదించుకున్న సర్టిఫికెట్లు అవి. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మార్నింగు క్లోజ్ చేస్తున్నాం కేసు అన్నారు. సాయంత్రానికి రీఓపెనింగ్ అనేసి రీఓపెనింగ్ చేసేస్తున్నారు. రీఓపెనింగ్ చేస్తామమ్మా అనేసి చెప్పారు. మీ ఈరోజు రీఓపెనింగ్ చేస్తున్నామని ఆ రోజు మేము ప్రకటించేసాము అన్నారు.
Fair enquiry
జెన్యున్గా fair enquiry చేస్తామన్నారు. మాకు కావాల్సింది కూడా ఫెయిర్ ఎంక్వైరీ. ఇప్పుడు చేసిందంతా తప్పుడు ఎంక్వైరీ. వాళ్ళు అక్కడ క్లోజ్ చేయడానికి సబ్మిట్ చేసింది ఏంటంటే 17, 18 సంవత్సరాల్లో, అంటే 2017, 18 సంవత్సరాల్లో అప్పుడు వాళ్ళకు అనుగుణంగా తీసుకున్న రిపోర్ట్స్ని ఇప్పుడు సబ్మిట్ చేశారు వాళ్ళు. ఆ తర్వాత 18, 20, 20, 20 కోవిడ్ వచ్చింది, 21 ఆ ప్రాంతంలో మేము కలెక్టర్ గారు మమ్మల్ని ఎంక్వైరీకి పిలిచారు. మేము చాలా ఇచ్చాం. ఇంకా 15 మంది చేత ఎంక్వైరీ చేసుకున్నారు. వాళ్ళు వచ్చి చెప్పారు.
డిపోజిషన్లు తీసుకున్నాం.
అవన్నీ కూడా కలెక్టర్ గారి దగ్గర ఉన్నాయి. ఈరోజు ఈ 2-3 రోజుల క్రితం నుంచి రోహిత్ వేముల మేము రోహిత్ వేముల ఇష్యూ జరిగిన తర్వాత మేము వీసీ అప్పారావు మీద కేసు పెట్టింది. అది
క్లోజ్ చేసి
క్లోజ్ చేశారని తెలిసింది. అది ఎట్లా క్లోజ్ చేశారు ఏంటంటే అది పోలీస్ స్టేషన్ అక్కడి నుంచి రిపోర్ట్స్ తెచ్చుకున్నాము. అవి దాంట్లో ఏమని ఉందంటే రోహిత్ వేముల ఎస్సీ కాదు, ఎస్సీ కాదు, అదొక క్వశ్చన్. ఎస్సీ కాదు, నా కొడుకు ఎస్సీ, ముమ్మాటికి ఎస్సీ. నేను దళిత ఉమెన్ని, నేను ఒక దళితురాల్ని. నాకు పుట్టిన పిల్లోడు ఎస్సీ కాదని ఎట్లాగా పోలీసులు చేస్తారు? అది క్యాస్ట్ గురించి పోలీసులు ఎంక్వైరీ చేయరు కదా. అది చాలా చాలా తప్పుడు ప్రచారం. ఈ ఈ రెండోది వచ్చేసి రోహిత్ వేముల చదవలేక చనిపోయాడు అనే మాట ఒకటి ఉంది ఇచ్చిన రిపోర్టుల్లో, మాకు ఇచ్చిన పేపర్స్లో. రోహిత్ వేముల చదవలేక చనిపోవటం ఏంది? రోహిత్ వేముల నా పిల్లలు ఇద్దరు జమ్ములు, అసలు ఎట్లాగా కూర్చున్న వాళ్ళు కూర్చున్నట్టు లెగిసి వెళ్ళినా కూడా ఎగ్జామ్స్లో పాస్ అయ్యేసి మంచి ర్యాంకులు తెచ్చుకొని వస్తారు. అట్లాంటి పిల్లలు నా పిల్లలు.
The truth. Two, it says that the district collector's report is final because there has been no appeal made against it, which is also not true. Radhika Amma, with so much evidence, has filed an appeal against that declaration, and the district collector has not concluded on Rohit's caste status. So it is a fabrication and a lie which the report is filing to say that Rohit Vemula is not a Dalit. So much of testimony, even the kind of inquiry that independent media has done to verify Rohit Vemula's caste status has not been done by the report or by the inquiry. Rather, there has been there he has been collecting any peripheral testimony that is possible. Anyone who would say that
ఎంఎస్సిలో state 6th rank జనరల్లో, All ఇండియాలో 6th rank general కదా, జనరల్లో, ఎస్సీలో కాదు, జనరల్లో.
All India. General.
తర్వాత ఏమో
ఈరోజు
JR
జేఆర్ఎఫ్లో రెండు సబ్జెక్ట్స్లో, సోషల్లో ఇంకొకటి
sciences.
Life science.
Life సైన్స్లో రెండిట్లో క్వాలిఫై అయ్యాడు. దేశంలో రెండిట్లో క్వాలిఫై అయిన వాళ్ళే లేరు. నా పిల్లడు అంత బాగా చదివితే చదువు రాదు, చదవలేక చనిపోయాడు, సూసైడ్ చేసుకున్నారన్నమాట పోలీసులు చెప్పడం చాలా చాలా దారుణం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. నా రోహిత్ వేముల చదువరి అవునో కాదో రోహిత్ వేముల రాసిన పోయట్రీలో అవి చూస్తే దేశం మొత్తం చదివిన వాళ్ళకి తెలుసుద్ది వాడు ఎలాగ చదివాడో, రోహిత్ చదువరి అవునో కాదో మొద్దో అంతా తెలిసిపోయిద్ది.
ఈరోజు.
దాన్ని తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఈరోజు దాని గురించి ఈరోజు సీఎం.